శ్రీధర్, నిన్ను చూసి చాలా మంది ట్రావెలింగ్ కి, బైక్ రైడింగ్ కి వెళ్ళాలనుకుంటారు కదా, వాళ్ళకి నువ్వేం సజెషన్ ఇస్తావు?
నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ట్రావెలింగ్ చేసేవాళ్ళు అప్పులు లేకుండా ఉండండి. అప్పులు ఉన్నాయనుకో, మీకు అప్పు ఇచ్చినోడు బయట చెప్పకపోయినా కానీ లోపల తిట్టుకుంటాడు. ఓకే, ఈ అట్లా ప్లాన్ చేసుకోండి, ఇట్లా ప్లాన్ చేసుకోండి, ఈ రకంగా ప్లాన్ చేసుకోండి, ఆ రకంగా ప్లాన్ చేసుకోండి, ఎవరిని నేను చెప్పాను. మన అంతా దేశీ సజెషన్స్ ఉంటాయి. సో ట్రావెలింగ్ కానీ బైక్ రైడింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ అప్పులు లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు చేసి మీరు ఇట్లాంటి బిఎండబ్ల్యూ బండ్లు కొన్నారనుకో, అప్పు ఇచ్చినోడు బయట అయిపోయినా లోపల ఘోరంగా తిట్టుకుంటాడు. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, అప్పులు ఉన్నాయి ఎందుకు ట్రావెలింగ్ అవసరమా? ఫస్ట్ అప్పులన్నీ క్లియర్ చేసుకోండి. అని నేను చూసిన చాలా మందిని అప్పు చేసి ఇంటర్నేషనల్ ట్రిప్స్కి వెళ్ళిన వాళ్ళని చాలా మందిని చూసిన, పర్సనల్ లోన్లు తీసి ట్రిప్స్ వెళ్ళిన వాళ్ళని కూడా చాలా మంది చూసిన. సో అవన్నీ అవసరం లేదు మనకు. ఫస్ట్ ఫైనాన్షియల్గా ఫ్రీ ఉండండి, దాని తర్వాత ట్రిప్స్ ప్లాన్ చేసుకోండి. ఇది నేను ఇచ్చే సజెషన్.